ఆ, డాక్టర్ వాసు ప్రకాష్ గారు.
మాస్టర్, అరే మా వాయిస్ తీసుకుంటా.
ఆ వాయిస్లు ఇక్కడ అక్కడ ఇక్కడ
నడవమ్మ, అట్లా ముందుకు రామ్మ. నడుచుకుంటా రండి అమ్మా, ఇటు రండి, నాతో రండి.
మెల్ల మెల్ల కూర్చో.
సార్ బతికించింది కదా.
బాగున్నావా ఇప్పుడు?
మంచిగానే ఉంది.
లేచి నడుస్తారమ్మా,
ఏం పని చేస్తారమ్మా మీరు? ఏం పని చేస్తారు?
ఏం పని చేయను,
లోగో పెడదాం కదా.
చికెన్.
ఇంట్లోనే ఉంటా.
రెండు పెడదాం, వాయిస్ వచ్చి రెండు పెడదాం.
లేచి నడుస్తారమ్మా,
నడుస్తా.
లేవండి.
అక్కడ అక్కడ కూర్చోబెట్టాము.
శస్త్రచికిత్స నిర్వహించడం జరిగింది. ఈ మెదడులో రక్తనాళం మీద చేసే శస్త్రచికిత్స అనేది చాలా ఆ, ఆ, క్లిష్టమైనది మరియు ఆ, సునిశితమైనది. ఎందుకంటే ఈ రక్తనాళాలు మూడు మిల్లీమీటర్లు ఆ, వెడల్పులో ఉంటాయి. సో దాని నుంచి వచ్చే ఈ ఎన్యూరిజం అనేది ఒక బుడగ లాంటిది అన్నమాట. ఎలా అయితే ఆ, వాహనము టైర్కి ఒక పక్కకి ఇలా గాలి బుడగలాగా వచ్చి అక్కడ అది చిట్లి ఆ, ఈ గాలి పంక్చర్ అయ్యే అవస అవకాశం ఎలా ఉంటుందో అలానే రక్తనాళంలో కూడా బుడగ అనేది వస్తుంది. దాన్ని ఎన్యూరిజం అంటారు. అది చిట్లి ఈ రక్తస్రావం జరుగుతుంది. మొదటిసారి రక్తస్రావం జరిగినప్పుడు ముప్పై మూడు శాతం మంది చనిపోవడం జరుగుతుంది. రెండోసారి అది చిట్లి రక్తస్రావం జరిగితే అరవై ఆరు శాతం మంది చనిపోవడం జరుగుతుంది. మూడోసారి చిట్లి రక్తస్రావం జరిగితే తొంభై ఐదు శాతం మంది చనిపోవడం జరుగుతుంది.
అన్న
అంటే ఐదు శాతం మంది బ్రతకడం జరుగుతుంది అనమాట.
లోగో వెళ్ళిపోదాం.
అయితే మొదటిసారి రక్తస్రావం జరిగిన తర్వాత ముఖ్యమైన విషయం ఏంటంటే మళ్ళీ రక్తస్రావం జరిగే లోపల ఆపరేషన్ శస్త్రచికిత్స చేసి దానికి క్లిప్పింగ్ అనేది చేసి ఆ బుడగకి క్లిప్ అనేది అప్లై చేసి మళ్ళీ దానిలోకి రక్తము ప్రవేశించకుండా, అలానే అది ఏ రక్తనాళం నుంచి వస్తుందో ఆ రక్తనాళము ఎటువంటి కాంప్రమైజ్ కాకుండా దాని ల్యూమన్ ఈ ఆప్- శస్త్రచికిత్స నిర్వహించడం జరుగుతుంది.
రామచంద్ర
సో మెదడులో చేసే ఆ, శస్త్రచికిత్సలో కూడా ఇది క్లిష్టమైనది అనమాట. ఈ ఈ శస్త్రచికిత్సలు ఇక్కడ మెడికవర్ హాస్పిటల్లో రెండు వేల ఇరవై నాలుగు జూలై నుంచి ఆ, చేయడం జరుగుతుంది. ఇంతకుముందు కూడా ఒక ఆ, రోగికి ఇలాంటి వ్యాధి ఉన్నప్పుడు శస్త్రచికిత్స చేసి middle cerebral artery aneurysm excision చేయడం జరిగింది. అది కూడా వరంగల్లో అది మొదటిసారి చేయడము. ఇప్పుడు ఈమెకి మరుసటి రోజు ఈ రక్తనాళము ఎన్యూరిజంకి శస్త్రచికిత్స చేసి క్లిప్పింగ్ చేయడం జరిగింది. ఆమె ఒబేసిటీ ఉన్నది, ఎనభై రెండు కేజీల బరువు ఉన్నది. అంతేకాకుండా ఆమెకి బ్రాంకియల్ ఆస్మా అంటే ఉబ్బసము తాలూకు లక్షణాలు ఉండి ఊపిరితిత్తుల్లో శ్వాస తీసుకోవడం ఇబ్బంది ఉండి, అట్లనే అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా ఇది కూడా ఉంది. ఇవన్నీ ఉన్నా కూడా ఛాతీ ప్రాబ్లం.